ప్రియ సహోదరులారా, ప్రభు పేరిట మీ అందరికీ నా వందనములు. ఒక ఊరిలో ఒక బావి ఉంది. ఆ బావి పేరు యాకోబు బావి. అక్కడికి యేసుక్రీస్తు వారు వచ్చి ఆ బావి దగ్గర కూర్చున్నారు. ఆ సమయంలోనే ఒక సమరయ స్త్రీ నీళ్ళ కోసం ఆ బావి దగ్గరకు వచ్చింది. అప్పుడు యేసు నాకు కొన్ని నీళ్ళిమ్మని ఆ స్త్రీని అడిగాడు. అప్పుడు ఆ స్త్రీ అన్నది, నీవు యూదుడవు, నేను సమరయ స్త్రీని, నా దగ్గర నీవు నీళ్ళు ఎలా అడుగుతున్నావు? యూదులకు సమరయులకు సాంగత్యం లేదు కదా, మరి ఎలా నీవు నన్ను అడుగుచున్నావని ఆ స్త్రీ అడిగెను. అందుకు యేసు, నీవు దేవుని వరమును ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలములు నీకు ఇచ్చునని చెప్పాడు. అప్పుడు ఆ స్త్రీ, ఈ బావిలో లోతైనది, నీకు ఇక్కడ జీవజలములు దొరకవే అని చెప్పింది. అయితే ఆ స్త్రీ అన్నది, మా తండ్రి యాకోబు కన్నా నీవు గొప్పవాడవా అని అడిగింది. అందుకు యేసు ఇలా అన్నాడు, ఎవరైనా ఈ బావిలో ఉన్న నీళ్లు తాగితే మరలా దప్పికొంటారు, మరలా దాహం వేస్తుంది. కానీ ఎవరైతే నేను ఇచ్చు నీళ్లను తాగుతాడో వాడు ఎన్నటికీ దప్పికొనడు. ఆ నీళ్లు నిత్య జీవమునకు సాదృశ్యము. అప్పుడు ఆ స్త్రీ ఆరాటంతో, నాకు ఆ నీళ్ళు ఇవ్వండి అని యేసుక్రీస్తుని అడిగింది. అందుకు యేసు అన్నాడు, మొదట నా దాహము తీర్చుము, నీవు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకుని రమ్మన్నాడు. అందుకు స్త్రీ, నాకు పెళ్లి కాలేదే అన్నది. అందుకు యేసు అన్నారు, నీకు 5 పెనిమిటిలు ఉన్నారు. అప్పుడు ఆ స్త్రీ, నీవు ప్రవక్తవని నేను ఎరుగుచున్నాను, కానీ మేము ఆరాధించుకుంటకు స్థలము యెరూషలేములో ఉన్నది, అక్కడికి మమ్ములను రానివ్వరు. అయితే యేసు అన్నాడు, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున తండ్రిని ఎవరూ ఆరాధించరు, రక్షణ యూదుల నుండి పుట్టును. అయితే ఎవరైతే యథార్థంగా ఆరాధించువారో, అలాగే ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించుతారో అటువంటి కాలం రాబోచున్నది. దేవుని ఆత్మ కనుక ఆత్మను సత్యముతోనూ ఆయనను ఆరాధింపవలెను. అప్పుడు ఆ స్త్రీ, నేను క్రీస్తు అను మెస్సయ్యను నమ్ముచున్నాను, నేను క్రీస్తుని నమ్ముచున్నాను అని అన్నది. అప్పుడు ఆ స్త్రీ రక్షణ పొంది ఉన్నది. దీని ద్వారా మనం ఏమేమి తెలుసుకోవచ్చు అంటే, మనకు భేదం లేదు, భేదం ఏమీ లేదు. అందరూ పాపము చేసి ఉన్నాము, దేవుడిచ్చే మహిమను కోల్పోతున్నాము. ఇప్పటికైతే మనకి దేవుడు ఒక చిన్న మాట చెప్తున్నాడు, ఏమిటంటే అందరూ సమానులే, ఎవరు విభేదాలు కాదు, ఎవరు వేరు కాదు, అందరూ ఒకళ్ళే, అందరూ మనుష్యులే. మనము భేదము కలిగి ఉంటే మనకేమీ దొరకదు. కలహము, మూఢత్వము, క్రోధము, కోపతాపాలు ఇవి తప్పితే మనకి మనశ్శాంతి, ప్రశాంతి ఇవేమీ దొరకవు. కాబట్టి మనమందరము కలిసి మెలిసి దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధించుకుంటూ యుగ యుగములు గడుపుతూ ఆయన యొక్క నిత్య రాజ్యంలో, పరలోక రాజ్యంలో స్తుతిస్తూ గడుపుతూ మనము జీవిస్తాం. ఆమేన్.